ఇప్పుడైతే నైట్ మండపానికి వెళ్ళడానికి అని చెప్పేసి ఇంకా పెళ్ళికొడుకు రెడీ అయిపోయాడండి. మేమే యాక్చువల్గా లేట్ అయిపోయాం, లేదంటే ఇంకా ఫస్ట్ మా పెద్దమ్మ వాళ్ళకి పెద్దవాళ్ళందరికీ తాంబూలం ఇచ్చేసాడు. ఇప్పుడు ఇంకా అక్క చెల్లెళ్ళందరికీ ఇచ్చేసి ఇంకా గుమ్మానికి ముక్కునేసి ఇంకా పెళ్లి మండపానికి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా నైట్ మండపానికి సాగనంపినప్పుడు మాత్రం ఓన్లీ రాములగుడిలో మాత్రం టెంకాయ కొట్టేసి తర్వాత ఇంకా మేము వెళ్ళే ఏ వెహికల్లో వెళ్తామో ఆ వెహికల్కి టెంకాయ కొట్టి ఇంకా స్టార్ట్ అయిపోతామండి. ఇంకా మా ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అయితే అబ్బాయిలు అయితే మేమే చేపిస్తామండి. ఆడపిల్ల పెళ్ళి అయితే మాత్రం పెళ్ళి కొడుకు వాళ్ళే చేపించాలని చెప్పి ముందే సంబంధం చూసినప్పుడు అలా మాట్లాడుకునేస్తారండి. సో ఇప్పుడు ఇంకా మా తమ్ముడి పెళ్ళి కాబట్టి మేమే పెళ్ళి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మేమే మండపానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా తొందరగా అయితే స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ అలాగా పెళ్లి కూతురు వాళ్ళు వస్తే వాళ్ళని మేమే కదండి welcome చేయాల్సింది. సో ఇంకా త్వర త్వరగా మండపానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నేను ఎందుకో ఇంకో విషయం షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నానండి. మా ముందర వెళ్తుంది కదండి కారు, ఇది వచ్చేసి మాకు బాగా సెంటిమెంట్ అండి. నా పెళ్ళి ఎప్పటి నుంచి మా బావ అప్పుడే కొత్తది తీసుకొచ్చారు. అంటే మా నాలుగో పెదనాన్న అల్లుడు తను. ఇంకా నా పెళ్ళి నుంచి అండి, నా పెళ్ళి, మా చెల్లి పెళ్ళికి, మా తమ్ముడు పెళ్ళికి మొత్తం మమ్మల్ని అందరినీ పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు సాగనంపిందంతా ఆ కారే. నాకు ఎందుకో అదొక సెంటిమెంట్ అలా గుర్తొచ్చి ఇప్పుడు చెప్పాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పొలిమేర వచ్చిందని అక్కడ ఆగేసి ఇంకా టెంకాయ కొట్టేసి మండపానికి అయితే రీచ్ అయిపోయామండి. పెళ్ళి మా తమ్ముడి పెళ్ళి జరిగింది అయితే అశ్వత్థంలో అండి. అశ్వత్థ నారాయణ స్వామి అని చెప్పి బాగా మాకు ఫేమస్. మాఘమాసంలో తిరునాళ్ళ కూడా జరుగుతుంది. ఈ మండపం వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగింది. మండపాన్ని అలా ఒక లుక్ వేద్దాము.
ఇంకా పెళ్లి మాదే కాబట్టి ఫస్ట్ మేమే ఎంటర్ అయిపోయామండి. ఇంకా వాళ్ళకి పెళ్లి కూతురు వాళ్ళకి కావాల్సిన రూమ్స్ అన్నీ మేమే చూపించాలి కదా. సో ఇంక అన్నీ ముందుగానే వెళ్ళి చూసేసుకున్నాం. ఇంకా ఫుడ్ కూడా రెడీ అయిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాం. ఈలోగా పెళ్లి కూతురు వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా మా తమ్ముడితో పాటు ఇంకా మేము కూడా అందరం హారతి ప్లేట్ తీసుకొని వెళ్ళాము, పెళ్లి కూతుర్ని ఇన్వైట్ చేద్దామని చెప్పేసి. ఇంకా మేము ఇన్వైట్ చేసే లోపు ఇక్కడ వాళ్ళు కొద్దిగా వీడియోస్ కోసం ఫొటోస్ అవి ఇవి కావాలని చెప్పి ఇంకా వాళ్ళు ఏదో ఇలా మళ్ళీ ప్రపోజ్ చేపిస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళందరికీ welcome drink ఇచ్చేసి ఇంకా welcome చెప్పేసామండి. పెళ్లి ముహూర్తం వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తెల్లవారుజామునే ఉందండి. సో ఇంకా వీడియో కవరేజ్ ఏం లేకుండా పోయి రెస్ట్ తీసేసుకున్నాం. పెళ్లి ముహూర్తం టైంకల్లా వచ్చి కూర్చునేసామండి. ఫస్ట్ అయితే గిన జీలకర్ర బెల్లం పెట్టించేశారు. తర్వాత ఇలా కాళ్ళు కడగడం అంతా అయిపోయిన తర్వాత మా ఇళ్ళలో మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను అండి. మాకైతే తాళిబొట్టు ఉండదు, 101 పోగు అని చెప్పేసి ఇలా మొత్తం థ్రెడ్తో చేసి పసుపు పెట్టిస్తారండి. ఫస్ట్ అక్కడ కూర్చున్న వాళ్ళ పేరెంట్స్ ఆశీర్వాదం అందించి తర్వాత ఇంక అందరి ఆశీర్వాదం కోసం ఇలా చూపించమని చెప్పేసి ఇంకా మెడలో కట్టేస్తారండి. ఈ తాడు మేము పెళ్ళి అయిన తర్వాత 3 డేస్ వరకు ఉంచుకొని తర్వాత తీసేసి ఇంకా నార్మల్ చైన్ చేయించుకొని ఉంటాం కదండి, అది వేసుకొని నల్లపూసల చైన్ వేసేసుకుంటాము. పెళ్ళి తెల్లవారుజామునే కాబట్టి ఇంకా బంధువులు దగ్గర బంధువులు వచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళు కొద్దిమంది అందరూ మార్నింగ్ రావడం స్టార్ట్ అయిపోతుందని చెప్పి ముందు రోజు రిసెప్షన్ లేకోకుండా తలంబ్రాలు అయిపోయిన తర్వాత రిసెప్షన్ పెట్టుకున్నామండి. పెళ్ళి జరిగింది అశ్వత్థంలోనే కదండి. సో ఇంకా స్వామివారికి మొక్కుకోవాలని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే గిన అశ్వత్థ నారాయణ స్వామికి వెళ్ళి మొక్కునేసామండి. తర్వాత అరుంధతి నక్షత్రం అవి చూపించేసి అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడే ఈశ్వరుని గుడి కూడా ఉంటుందండి. ఆ గుడిలో కూడా మొక్కునేసి ఇంకా వెళ్ళి రిసెప్షన్కి రెడీ అయిపోయామండి అందరం. ఇంకా పెళ్ళిలో అయితే ఆర్కెస్ట్రా ఉందండి. మా తమ్ముడు పెళ్ళిలో కూడా ఉండింది. అప్పుడు ఏంటంటే welcome song మాతోనే ఇచ్చారు కోలాటం స్టిక్స్తో. సో ఇప్పుడు కూడా ఇంట్రెస్టింగ్గా చకచకా వెళ్ళేసాము. అలా మేము welcome చెప్పేది అయిపోతానే ఇంక రిసెప్షన్ స్టార్ట్ అయిపోతే ఇంక వీళ్ళకి రెస్టే ఉండదు కదండి. సో ఇంక వీళ్ళు దొరకరని చెప్పేసి ఆర్కెస్ట్రా వాళ్ళు వీళ్ళని కూడా స్టేజ్ ఎక్కిచ్చేసి అలా 2-3 స్టెప్పులు అయితే వేయించేశారండి. వీడియో అయితే ఎంతో కవర్ చేయాలనుకుంటామండి. ఒక్కొక్కసారి మనమే స్ట్రెయిన్ అయిపోతాం, ఒక్కొక్కసారి టైంకి అనుకున్న టైంలోనే ఛార్జింగ్ ఉండదు, ఇలా జరుగుతాయి. సో పెళ్లి వీడియో పెద్ద కవరింగ్ అయితే ఎక్కువ లేదండి.
Wow, super. చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లండి చిన్నారుల కోసం. కమాన్.
ఫస్ట్ అయితే డ్యాన్స్ చేయమంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపలేదండి. సో అలా ఫస్ట్ పిల్లలతో అయితే స్టార్ట్ చేశారు. బట్ ఒక్కసారి వీళ్ళు వేయడం చూసిన తర్వాత ఇంక ఎవరి కొద్ది వాళ్ళందరూ అండి ఇంట్రెస్టింగ్గా వచ్చి బాగా ఎంజాయ్ చేసేసాము. ఎండింగ్లో చూడండి పిల్లలు కూడా ఎంతమంది జాయిన్ అయిపోయారో. అలా హ్యాపీగా పెళ్ళి అయితే సరదాగా జరిగిపోయిందండి. ఎండింగ్లో ఏమో మేము మా నాన్న వాళ్ళ టైంలో వాళ్ళు తీపిచ్చుకున్న ఫోటోని రీమేక్ చేయాలని చెప్పి ఇలా చైర్స్ వేసుకొని ముందరంతా మేము కూర్చుంటే వెనకాల మా హస్బెండ్ వాళ్ళు నిలబడ్డారు. ఇక్కడ మా అన్న వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ అలా రీమేక్ చేయించేసుకున్నాం. ఇంకా తర్వాత ఏమో బట్టలు పెట్టడానికి ముహూర్తం కూడా ఆ రోజే బాగుందని చెప్పి చెప్తే ఇంకా తొందరగా ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయాం. మేమైతే యాక్చువల్గా సిస్టర్స్ 7 మెంబర్స్ అండి.
మా నాన్న వాళ్ళందరికీ కలిపి ఒక్కగానొక్క చెల్లి మా మేనత్త. సో ఇంటి ఆడపడుచులు మొత్తం ఇప్పుడు 8 మంది ఉన్నాము. అందులో మా చెల్లి ప్రెగ్నెంట్ కదా, తనకి ఒడిబియ్యం ఇప్పుడు పెట్టకూడదంట. సో ఇంకా మా చెల్లిని తీసేస్తే 7 మెంబర్స్ ఉంటాం. ఫస్ట్ టైం పెట్టినప్పుడు అలా 7 మెంబర్స్కి వద్దు అన్నారని చెప్పి ఇంకా ఊర్లోనే ఒక అక్కని ఇచ్చారని చెప్పాను కదండి. సో ఇంకా అక్క డ్రాప్ అయిపోయారు. తను అక్కడే ఉంటారు కదా, ఇంకో మంచి రోజు చూసి పెడతామని చెప్పి చెప్తే ఇంకా మిగిలిన వాళ్ళందరికీ పెట్టేశారండి. ఇలా మాకు బట్టలు పెట్టడం అంతా అయిపోయేలోపు ఇంకా పెళ్ళికూతురు పెళ్ళికొడుకు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళంతా రెడీ అయిపోయి నైట్కి మెరవని ఉందండి. ఫస్ట్ అయితే పెళ్ళి మేమే చేయించాం కాబట్టి మా ఊర్లోనే మెరవని జరుగుతుంది. నార్మల్గా మెరవని లేకపోతే గిన్న పెళ్లి కూతురు పెళ్ళి కొడుకు మా ఊరికి వచ్చిన వెంటనే ఇంకా అన్ని గుళ్ళకి వెళ్ళి టెంకాయలు కొట్టేసుకొని వచ్చేసి ఇంకా లోపలికి ఇన్వైట్ చేసేస్తామండి. బట్ ఇప్పుడైతే మెరవని ఉంది కాబట్టి డైరెక్ట్ మా ఇంటికి అయితే రారు. మాకు వరుస అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్తాము. ఇంకా అక్కడే ఫ్రెష్ అప్ అయిపోతారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గర వరకు మెరవని స్టార్ట్ అవుతుంది. మధ్యలో అయితే ఇక్కడ రాముల గుడి దగ్గరకు వచ్చేసరికి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా చైర్స్ వేసి కూర్చోబెట్టేస్తాము. ఇలా ఇవన్నీ ఎత్తడము అవి ఇవి చేస్తారండి జెంట్స్. చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. మెరవనికి మాత్రం డ్రమ్స్ పెడతారండి. ఇంకా ఆ సౌండ్స్కి డ్యాన్స్ అయిన వాళ్ళు ఎవరు చెప్పండి. అలా మేము ఎంజాయ్ చేసేసాము. ఇలా మెరవనంతా ఎండ్ అయిపోయిన తర్వాత లోపలికైతే welcome చెప్పేసామండి. తర్వాత ఏమో మా పెద్దమ్మ పెదనాన్నకి తాంబూలం ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసేసుకొని ఇంకా రెస్ట్ తీసేసుకున్నారండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే వాళ్ళ ఊరికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. వీళ్ళు చూడండి పబ్జీ ప్లేయర్స్ అంతా ఎంతమంది ఉన్నారో పెళ్ళిలో. అలా మా తమ్ముడు పెళ్ళిని అయితే సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేసేసామండి. ఈ వీడియో గిన్నె నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.